ఆగస్ట్ పదిహేను. క్రమశిక్షణతో కూడిన ప్రార్థన. అపోస్తలుడైన పౌలు కొలసీలో ఉన్న క్రైస్తవుల కోసం ప్రార్థనలో అలసిపోయేంతగా ప్రయాసపడ్డాడు. మన ప్రార్థనలో అధిక భాగం ప్రశాంతంగా, సౌకర్యంగా ఉంటుంది. అయితే ఒలింపిక్ క్రీడలో ఓ గ్రీకు పరుగు క్రీడాకారుడు తనను శ్రమ పెట్టుకునే రీతిని పౌలు తన ఆధ్యాత్మిక కండరాలను శ్రమ పెట్టాడు. దీని అర్థం మనం ఎంత ఎక్కువగా మన శారీరక శక్తిని అన్ని విధాలా వెచ్చిస్తే మన ప్రార్థనలు అంత శక్తివంతం అవుతాయని కాదు. దీని అర్థం ఆయన మన అక్కరలు తీర్చడానికి ముందు మనం దేవునితో పెనుగులాడి ఆయనను అలసిపోయేలా చేసి తీరాలని కూడా కాదు. పౌలు ఓ ఆధ్యాత్మిక ప్రయాసను వర్ణించాడు. అది తన జీవితంలో పనిచేసిన దేవుని శక్తే. నిజమైన ప్రార్థన కుమారుని ద్వారా పరిశుద్ధాత్మ శక్తితో తండ్రికి చేయబడుతుంది. దేవుని ఆత్మ మన జీవితాల్లో పనిచేస్తున్నప్పుడు మనం దేవుని చిత్తంలో బహుబలంగా ప్రార్థిస్తాం. పరిశుద్ధాత్మ మనం ప్రార్థిస్తున్నప్పుడు మనకు ఎలా సహాయం చేస్తాడు? మొదటగా పరిశుద్ధాత్మ మనకు వాక్యాన్ని బోధించి దేవుని చిత్తాన్ని చూపుతాడు. ప్రార్థన అంటే మనం దేవుని మనసు మార్చే ప్రయత్నం చేయడం కాదు. అది దేవుని మనసేమిటో తెలుసుకొని అందుకు అనుగుణంగా అడగడం. మనకు ఆయన స్వరం వినిపించకపోయినా పరిశుద్ధాత్మ మన పక్షంగా నిరంతరం విజ్ఞాపన చేస్తుంటాడు. ఆయనకు తండ్రి చిత్తం తెలుసు కనుక మనం ఆ చిత్తంలో ప్రార్థించడానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. నేటి వచనం: ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదైనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ఇవి కూడా చదవండి. మత్తయి ఆరు తొమ్మిది నుండి పదమూడు వరకు, యోహాను పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనాలు మరియు పదహారవ అధ్యాయం పదమూడు నుండి పదిహేను వరకు, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
చేయాల్సిన పని. ప్రార్థించడం అనేది క్రైస్తవుని అతి గొప్ప ఆధిక్యతలలో ఒకటి. మీరు క్రమశిక్షణతో కూడిన ప్రార్థన అనే ఆధిక్యతను అభ్యాసం చేయడం నేర్చుకుంటుండగా, మిమ్మల్ని మీరు దేవునికి, ఆయన వాక్యానికి మరియు ఆయన ఆత్మకు అందుబాటులో ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.